మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అంటున్నారు కర్నూలు జిల్లా పాత్రికేయులు. నిత్యం సమాచార సేకరణలో బిజీ బిజీగా గడిపే మన మీడియా మిత్రులంతా కూడా తొలిసారి కర్నూలు కలెక్టరేట్లోని సమాచార భవన్ వద్ద గణపతిని ఏర్పాటు చేశారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మట్టి గణపతే ముద్దు అన్న అవగాహనను కూడా కల్పిస్తున్నారు. కాబట్టి ముందుగా తామే పాటించాలన్న సిద్ధాంతంతో మట్టి గణపతిని ఏర్పాటు చేశామని అంటున్న పాత్రికేయ మిత్రులతో మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ప్రధానంగా హైదరాబాద్ తర్వాత అంతటి స్థాయిలో జరుగుతాయన్నటువంటి పేరు సంపాదించుకున్నటువంటి కర్నూలు జిల్లాలో తొలిసారిగా కలెక్టరేట్లో మీడియా రూమ్ వద్ద పాత్రికేయ గణపతిని ఏర్పాటు చేశారు. నిరంతరం కూడా వార్తా సేకరణలో బిజీ బిజీగా ఉన్నటువంటి మీడియా మిత్రులందరూ కూడా తొలిసారిగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేకంగా కూడా పూజిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. చెప్పండి, ఈరోజు వార్తా కవరేజ్లో ఎప్పుడు కూడా బిజీగా ఉంటారు. సో పూజలు అలాగే చేయాలని ఉన్నా కూడా మనకు అది కుదరదు. కానీ ఎందుకు వచ్చింది ఈ ఆలోచన?
మట్టి గణపతిని ప్రతిష్ఠించాలనే ఉద్దేశంతో అడుగులు వేస్తూ అందరూ కలిసికట్టుగా తమ వంతు సహకారాలతో ఈ కలెక్టరేట్లోని సమాచార శాఖ భవనంలో అందరి సహకారంతో మట్టి గణపతిని ప్రతిష్ఠించడము, అది అంత దాంతోపాటు అంతంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తూ నిరంతరం వార్తలతో బిజీగా ఉన్న తమ మనసులో గణనాథని స్మరించుకుంటూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నాం.
మీరు చెప్పండి, అంటే ఆలోచన అనేది ఎందుకు వచ్చింది, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మెసేజ్ అనేది కూడా?
ఇప్పుడు మా మామూలుగా మేము మీడియా పరంగా వార్తా సేకరణలో కానీ మిగతా మిగతా పనులు బిజీగా ఉంటాం. ఈ నవరాత్రులు ప్రతి వినాయకుని కర్నూలు నగరం అంతా మేము వినాయకుని వెళ్ళి కవరేజ్ చేస్తూ ఉంటాము. సో ఎందుకు మనం కూడా మన పాత్రికేయుల ద్వారా ఒక గణపతి పెట్టి మన అభివృద్ధి కోసం మనం పూజలు అందుకోకూడదు అనే ఆలోచనతో మొదటిసారిగా పాత్రికేయ గణపతి అని నామకరణం చేసుకొని మేము పాత్రికేయ గణపతిని అనేది మేము స్థాపించాము. మెయిన్ ఉద్దేశం అందరం బాగుండాలి, గణనాథుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి మీడియా రంగంలో ఉన్న మనం ఎక్కడెక్కడికో ప్రయాణిస్తుంటాం, చేస్తుంటాము, ఎన్నో ఒడిదుడుకులు ఎదురు ఎదుర్కొంటుంటాము. సో అందరి అందరికీ ఆ గణనాథుని చల్లని చూపులు ఉండాలనే ఉద్దేశంతో మొదటిసారిగా పాత్రికేయ గణపతిని మన సమాచార భవనం నందు స్థాపించడానికి కారణం.
సో చెప్పండి, అంటే ప్రధానంగా చాలా వరకు కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది ఎక్కువగా వాడుతుంది, కానీ మీరు ఆ పదకొండు అడుగుల మట్టి గణపతిని కూడా ప్రతిష్ఠించారు, ఎందుకోసం?
ముఖ్యంగా మా పెద్దలు చెప్పినట్టు మేమే నిరంతరం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని విడనాడండి, మట్టి వినాయకులని పూజించండి అని ప్రతి ఒక్కరికి మేమే వార్తల ద్వారా సందేశాన్ని ఇస్తుంటాం. అది మేమే పాటించి అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో ముందుగా మేము ఆచరించి ప్రజలకి చెప్పి దాని సందేశం చైతన్యం ఇవ్వాలనే ఉద్దేశంతో పాత్రికేయ ఉత్సవ గణపతి సమితి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా పదకొండు అడుగుల మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రజలందరూ కూడా కాలుష్యాన్ని నివారించాలి అంటే మట్టి గణపతిని పూజించండి.
సో ఎప్పుడు కూడా వార్తా కథనాల సేకరణలో బిజీ బిజీగా ఉండే మీరు పూజలకు సమయం కేటాయించగలుగుతున్నారా? మిగతా మిగతా చోటికి వెళ్ళి కవరేజ్ చేసుకొని మళ్ళీ ఇక్కడ రావడం, పూజలు చేయడం, అంటే తొమ్మిది రోజులు అనేది మామూలు విషయం కదా, ఎలా అనిపిస్తుంది?
అంటే ముఖ్యంగా సమాజం బాగుండాలని చెప్పి పాత్రికేయులు కావచ్చు, మిగతా వారందరూ కష్టపడుతుంటారు. కానీ తొమ్మిది రోజుల పాటు వచ్చే ఉత్సవం కాబట్టి మొదటిసారిగా ఏది కర్నూలు జిల్లాలో కావచ్చు, మిగతా ఎక్కడా లేని విధంగా మొదటిసారి పాత్రికేయులందరూ కలిసి సొంత డబ్బులతో, అంటే ఒకరిని చందా అడగకుండా సొంత డబ్బులతో విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని పర్యావరణాన్ని దెబ్బతీయకుండా ఉండాలనే ఉద్దేశంతో పదకొండు అడుగుల మట్టి విగ్రహాన్ని మొదటిసారి కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దేవుని ఆశీస్సులు అందరితో ఉండాలని చెప్పి కోరుకుంటాం.
అంటే ఈ సం అంటే ఈ సందర్భంగా మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ముఖ్యంగా plaster of
plaster of Paris
plaster of Paris వద్దు, మట్టి
Paris వద్దు, మట్టి గణపతిని ముద్దు.
వద్దు, మట్టి గణపతి ముద్దు.
గణపతి ముద్దు.
దానికి మాత్రము అంటే పాత్రికేయ మిత్రులందరూ కూడా ఉదయం లేచినప్పటి నుంచి కూడా సమాచార సేకరణలో చాలా బిజీ బిజీగా గడుపుతూ ఉంటారు. చాలా వరకు కూడా కుటుంబంతో ఎక్కువ గడపడానికి కూడా వీలు లేకున్నటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. కానీ ఇదే నేపథ్యంలో మరోవైపు పర్యావరణ పరిరక్షణ కోసం జల కాలుష్యాన్ని నివారించేందుకు ఆ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించేలా, ఎందుకంటే దేశం మొత్తం కూడా వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో గణేష్ మండపాలు అనేవి ఏర్పాటు చేసి అత్యంత ఘనంగా స్వామివారిని పూజించుకోవడం ఆనవాయితీగా వస్తున్నటువంటి నేపథ్యంలో పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతిని మాత్రమే పూజించాలి, సంప్రదాయాన్ని కాపాడాలని చెప్పేసి కూడా నినాదం ఇస్తుంటారు. అలాగే అవగాహన కలిగిస్తుంటారు. అలాగే తమ ఏదైతే మీడియా పరంగా ఉందో వాటన్నింటిని కూడా సూచిస్తూ ఉంటారు. కాబట్టి ఒకరికి ముందు చెప్పేదానికంటే తాము పాటిస్తే బాగుంటుందన్నటువంటి ఆలోచనతోనే కర్నూలు జిల్లాలో ఈ సమాచార శాఖ భవన్ వద్ద మొదటిసారిగా పాత్రికేయ మిత్ర బృందం అంతా కూడా ఈ భారీ గణపతి పదకొండు అడుగుల భారీ గణపతిని మట్టి విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించి అత్యంత భక్తి శ్రద్ధలతో కూడా పూజలు నిర్వహిస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, కర్నూలు జిల్లా.